పూర్ణచంద్రుడు ఆకాశంలో ప్రకాశిస్తూ గ్రామంపై వెండి వెలుగులు ప్రసరిస్తున్నాడు. గ్రామం ప్రశాంతంగా నిద్రపోతుంది. రాత్రి వేళలో చల్లటి గాలిలో కీరదోసకాయ పొలాలు మెల్లగా ఊగుతున్నాయి. పొలం మధ్యలో ఆకలితో ఉన్న ఉద్ధత అనే గాడిద ఒకటి నిలిచి ఉంది. దానికి ఆకలి అవుతుండగా కీరదోసకాయలను ఆశగా చూస్తుంది.
ఈ కీరా దోసకాయలు ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయో! కనీసం ఒక్కటి రుచి చూడగలిగితే ఎంత బాగుండేది.
మర్రి చెట్టు నీడల నుండి విదురుడు అనే నక్క ఉద్ధత సమస్యను ఆసక్తితో గమనించింది. అది ఏదో సలహా ఇవ్వాలని నిర్ణయించుకుంది.
ఏమైంది మిత్రమా? నువ్వు ఇంత రాత్రి వేళ ఇంత బాధగా ఎందుకు కనిపిస్తున్నావు?
నాకు చాలా ఆకలిగా ఉంది. యజమాని బరువులు మోపిస్తాడు కానీ నాకు సరిపడా ఆహారం ఇవ్వడు.
బాధపడకు మిత్రమా, కీరాదోసకాయల చెట్ల వద్దకు వెళ్ళడానికి ఒక రహస్య మార్గం తెలుసు. నన్ను అనుసరించు, నీ ఆకలి తీర్చడంలో సహాయం చేస్తాను.
వారిద్దరూ పొలం అంచుకి చేరుకున్నారు. తాజా కీరదోసకాయలు చంద్రకాంతి కింద మెరిసిపోతున్నాయి. వాటిని చూసి ఉద్ధత ఆనందంతో గంతులేశాడు.
నేను ఇవి రుచి చూసేటట్లు కనిపిస్తున్నాయి. ఇవి ఎంత తాజాగా రుచిగా ఉన్నాయో!
ఆనందంతో ఉద్ధత గట్టిగా అరవడం ప్రారంభించింది. ఆ శబ్దం నిశ్శబ్దమైన రాత్రిలో మార్మోగింది.
హీ హా హీ హా, కీరా దోసకాయ నా కోసమే, హీ హా హీ హా.
ఆ శబ్దం రైతుని మేల్కొలిపింది. అతను కర్రను పట్టుకుని తన ఇంటి నుంచి బయటికి పరిగెత్తాడు.
నా నిద్రని ఎవరు భంగం చేస్తున్నారు? వారికి బుద్ధి చెబుతాను.
రైతు ఉద్ధతను పట్టుకున్నాడు. అతనికి మర్చిపోలేని పాఠం చెప్పాడు.
ఏరా, బుద్ధి లేదా నీకు? నేను పగలు రాత్రి కష్టపడి పండించిన పంటని తినేసేసావా నువ్వు?
రైతు ఉద్ధతను దండించి ఒక కంచెకు కట్టేశాడు. అతనికి శిక్షగా ఏమి చేస్తాడో చెప్పి వెళ్ళిపోయాడు. రాత్రంతా ఉద్ధత తన తప్పు గురించి ఆలోచిస్తూ గడిపాడు. ఉదయానికి అతనికి గొప్ప పాఠం తెలిసింది.
నేను ఓర్పుతో ఉండాల్సింది. మంచి విషయాలు ఆగితేనే వస్తాయి.
విదురుడు తిరిగి వచ్చి ఉద్ధతని చూశాడు. గాడిద ఇంత నిశ్శబ్దంగా ఉండడం నక్కకి ఆశ్చర్యం అనిపించింది.
ఏమిటి, నువ్వు ఇప్పుడు ఇంత నిశ్శబ్దంగా ఉన్నావు? ఇంత తేడా ఎందుకు?
నేనిప్పుడు తెలుసుకున్నాను, సరైన సమయం కోసం వేచి ఉండాలి. నేను ముందు అరవకుండా ఉండాల్సింది.
ఉద్ధత చివరకు తాను కోరుకున్న కీరదోసకాయలను ఆనందంగా తిన్నాడు. అవి అతను ఊహించిన దానికంటే రుచికరంగా ఉన్నాయి. ఓర్పు అనేది ప్రతిదానికి గమ్యం. మంచి విషయాలు ఓపిక వహించిన వారికి మాత్రమే వస్తాయి. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలని తెలియజేయడానికి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.